ఈ తులారాశి వారికి ఈ వారంలో మొత్తం ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అధికంగా సుఫలితాలను, లాభాలను అందుకుంటున్నారు. షష్టమంలో శని సంచారం వల్ల పోటీ ప్రపంచంలో విజయాలను, కొన్ని రుణాలను తీర్చుకోగలుగుతారు. ఆరోగ్యం విషయంలో అనారోగ్య సమస్యల నుంచి బయటపడి ఆరోగ్య ఆరోగ్యవంతులవుతారు. కొంతమంది శత్రువులు సైతం మిత్రులుగా మారుతారు. భాగ్యములో గురువు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో నూతన అవకాశాలను చేజిక్కించుకుంటారు. లాభములో కుజుడు సంచరిస్తున్నాడు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు, భూవాహన సమస్యలు, మీ మాటకు విలువ, కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది. లాభంలో కేతువు కూడా సంచరిస్తున్నాడు. నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని, ఆదాయాన్ని అందిపుచ్చుకుంటారు. భగవంతుని యొక్క దర్శనాలు, భగవంతుని యొక్క తీర్థయాత్రలు అనుకూలంగా ఉంటాయి. అష్టమంలో రవి సంచారం కాస్త ఇబ్బందిగా కనిపిస్తోంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఒక కేజీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ ఆదివారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేసి సూర్యభగవాన్ని నమస్కరించుకోవడం వల్ల అధికారులతో మనస్పర్ధలు, అనారోగ్య సమస్యలు తీరి మీరు ఆనందంగా ఉండగలుగుతారు. వృశ్చిక రాశి వారు. ఈ వృశ్చిక రాశి వారికి ఈ వారంలో దశమంలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. అధికారుల నుంచి అభినందనలు అందుకుంటారు. దశమంలో కుజ సంచారం ఉంది. కష్టపడి పోరాట పటిమతో మీరు చేయాల్సిన కార్యక్రమాలని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఆ రకంగా అభివృద్ధిని, అభినందనల్ని అందుకుంటారు. అష్టమంలో బుధ సంచారం వల్ల ఆర్థికాభివృద్ధి బాగుంటుంది. ఆకస్మికంగా శుభవార్తలు వింటారు. వ్యాపారాభివృద్ధి కూడా అనుకూలంగా ఉంటుంది. జన్మరాశిలో చంద్రుడు సంచరిస్తున్నాడు. తండ్రి సహకారం పుష్కలంగా ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మనసుకు నచ్చేటువంటి కొన్ని కార్యక్రమాలు చేయడం వల్ల సంతోషంగా కాలం గడుపుతారు. అష్టమ కుజ సంచారం, సప్తమ రవి సంచారం, షష్టమంలో శుక్ర సంచారం కాస్త ఇబ్బందిగా కనిపిస్తోంది. స్త్రీజన సహకారంతో అభిప్రాయ భేదాలు కానీ, అధికారులతో మనస్పర్ధలు కానీ, లేకపోతే కొన్ని జన సంబంధాలు చెడేటువంటి అవసరం కానీ పరిస్థితులు కానీ ఈ వారంలో మీకు కనిపిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో సోమ, మంగళ, శుక్ర, శనివారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ కర వృశ్చిక రాశి వారు అలసందలను అనగా బొబ్బర్లను శుక్రవారం రోజు పేదవారికి దానం చేయండి. స్తోత్రపారాయణ విషయంలో మహాలక్ష్మి అష్టకం నిత్యం చదువుకోండి. ఆలయ సందర్శన కార్యక్రమంలో భాగంగా లక్ష్మీదేవిని దర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను పొందగలుగుతారు. ధనుస్సు రాశి వారు.
ఈ ధనుసు రాశి వారికి ఈ వారంలో మొత్తం నాలుగు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. మంచి ఫలితాలను, లాభాలను అందుకుంటారు. తృతీయ భావంలో రాహు సంచారం వల్ల విదేశీ వ్యవహారాలు బాగుంటాయి. జన సహకారంతో నూతన వ్యాపారాలు కానీ నూతన ఉద్యోగాలు కానీ అనుకూలంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. పంచమంలో శుక్ర సంచారం వల్ల ఆత్మీయుల కలయిక ఆనందాన్ని కలగజేస్తుంది. స్త్రీజన సహకారంతో పోటీ ప్రపంచంలో మీదినటువంటి శైలిలో విజయాలను సాధించుకుంటారు. సప్తమంలో బుధ సంచారం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది. జన సంబంధాలు పెరుగుతాయి. సమాజంలో గుర్తింపుని, వ్యాపారంలో అభివృద్ధిని, ఉద్యోగంలో పదోన్నతుల్ని అందుకుంటారు. సప్తమంలో గురు సంచారం వల్ల కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. విద్యా సంబంధ విషయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. సమాజంలో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. అర్ధాష్టమ శనిదోషం వల్ల అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. భాగ్యంలో కుజదోషం వల్ల తండ్రి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు కనిపిస్తుంది. అలాగే భాగ్యంలో కేతు కూడా కాస్త నిరాశను కలిగిస్తుంది. ఈ రాశి వారికి ఈ వారంలో ఆది, బుధ, గురువారాలు అనుకూలంగా ఉన్నాయి. దానాలు ఇచ్చేటువంటి క్రమంలో ఈ ధనుసు రాశి వారు కొన్ని ఉలవలను బాగా ఉడకబెట్టి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా దానం చేయండి. ప్రతినిత్యం గణేశాష్టకం చదువుకోండి. గణపతి స్వామిని సందర్శించి నమస్కరించుకోవడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మకర రాశివారు.